నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ రోజున శ్రీ విద్యాశక్తి పీఠంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి విశేషమైనటువంటి అర్చనలు కూడా జరిగినాయి. ఈ రోజు నుంచి ఈ గణపతికి 9 రోజులు నవరాత్రులు ముగిస్తూ ఉంటాయి. 9 రోజులే ఈ రోజు ఈ సంవత్సరం నవరాత్రులు ఎందుకు జరపాలంటే, పౌర్ణమి రోజున గ్రహణము అనేది సంభవిస్తుంది. అందుకని నవరాత్రులు ఈ యొక్క చంద్రగ్రహణానికంటే ముందే నిమజ్జనం చేయాలి. కాబట్టిగా మా యొక్క పీఠంలో ఈ వరసిద్ధి వినాయక స్వామికి 9 రోజులు విశేషమైనటువంటి అర్చనలు పూజలు జరిపించిన తర్వాత నిమజ్జనం చేయడం జరుగుతుంది. నిమజ్జనము అనగానే గణపతి నవరాత్రులలో నిమజ్జనం మనం ఎందుకు చేస్తాము అంటే, గణపతి ప్రతిమను మనము విశేషంగా పూజ చేసి మన ఇంట్లో ఉన్నటువంటి
నెగటివ్ ఎనర్జీని
ఆ గణపతిలోకి వస్తుంది కాబట్టిగా ఆ వరసిద్ధి వినాయక స్వామిని నిమజ్జనం చేయడం మూలాన మనకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది. అదే ప్రకారంగా ప్రతి ఒక్కరూ గణపతిని ప్రతి ఒక్క కాలనీలలో, దేవాలయాలలో, ప్రత్యేకమైనటువంటి ఇళ్ళలో వరసిద్ధి వినాయక స్వామికి విశేషమైన పూజలు అర్చనలు చేసి నిమజ్జనం చేస్తూ ఉంటారు. నిమజ్జనం యొక్క విశేషం ఏమిటి అంటే, గ్రామాలలో కానీ కాలనీలలో కానీ గణపతి నవరాత్రులు చేసిన తర్వాత ఆ యొక్క నగరంలో ఉన్నటువంటి గ్రహ బాధలు, ఎలాంటి శక్తులు, చెడు శక్తులు ఉన్నా కూడా ఈ గణపతి ఆ చెడు శక్తులను తీసేసుకుంటాడు. కాబట్టిగా మనం నిమజ్జనం చేయడం అనేది ఆనవాళిగా వస్తున్నది. మనకు ఈ వరసిద్ధి వినాయక స్వామికి 9వ రోజు నవరాత్రులు జరిపించిన తర్వాత నిమజ్జనం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. చంద్రగ్రహణం అనేది ఉంది కాబట్టిగా ఈసారి మనము 9 రోజులే నవరాత్రులు జరపాలి.